నియోజకవర్గంలోని మహిళా సంఘాలకు వడ్డీ రాయితీ మూడు కోట్ల డెబ్బై ఐదు ఇరవై రెండు లక్షల రూపాయల చెక్కును అందుకుంటున్నారు. అమ్మ మీకు శుభమస్తు. తర్వాత బ్యాంకులకి సంబంధించి మంత్రివర్గ యొక్క ప్రోత్సాహంతో ముందడుగు వేస్తున్నటువంటి సంగారెడ్డి జిల్లా మరింత ముందడుగు వేయాలని ఈ సందర్భంగా వందల రూపాయల చెక్కును అందులో సనాఫాయి గారు, తర్వాత ఫాతిమా గారు. అమ్మ మీరు వెళ్ళండి. కలెక్టర్ ఇంకొకటి ఉంది సార్ ప్లీజ్. అమ్మ భాగస్వామి గౌరవనీయులు అమ్మ తప్పండి. అదేవిధంగా నాలుగు సార్ సార్ చేతులు పరిస్థితి. అదేవిధంగా గౌరవనీయులు ఫైవ్ జీ సార్.
పైసలు చెల్లించారు, ఆ తర్వాత నిండారా ముంచారు. అవునా కదా? మళ్ళీ సర్కారు వచ్చింది మీ అందరి ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో. ఆనాడు మా ముఖ్యమంత్రి గారు, ప్రతిసారి మా ముఖ్యమంత్రి గారు అంటారు, ఐదేళ్లలో లక్ష కోట్ల రూపాయల రుణాలు నా అక్కలు చెల్లెళ్ళు తీసుకోవాలి, దానికి వడ్డీ కట్టే బాధ్యత మా సర్కార్ది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రతి సభలో చెప్తారు. ఇరవై వేల కోట్ల రూపాయల యావత్ తెలంగాణ మహిళా సంఘాలు రుణం తీసుకోవాలి, దానికి సంబంధించిన వడ్డీ కట్టే డబ్బు కట్టే వడ్డీ కట్టే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈనాడు పద్దెనిమిది మాసాలలో రెండు సార్లు సుమారు సంగారెడ్డి జిల్లాకు సంబంధించి వడ్డీ లేని రుణాలకు సంబంధించిన వడ్డీ కట్టింది సర్కార్ మహిళా సంఘాలకు సంబంధించి సుమారు ముప్పై కోట్ల రూపాయలు. ఇంకా నెల రెండు నెలల మళ్ళీ వడ్డీ పైసలు చెల్లిస్తాము. ఎందుకంటే ఈ కాన్సెప్ట్, ఈ ఆలోచన ఏంటి అంటే మహిళలకు బలమే ఆ వడ్డీ సర్కారు కట్టేదే పొదుపు. దాన్నే నిండారా మూస్తే తెలంగాణ ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది, సాధికారత ఎక్కడ ఉంటది? ఈరోజు మొట్టమొదటిసారి పెట్రోల్ బంకులు, అమ్మ ఆదర్శ పాఠశాల, షాపింగ్ కాంప్లెక్స్, మిల్క్ పార్లర్లు, ఫిష్ పాండ్లు, రకరకాల కార్యక్రమాలు. ఇంతకుముందు అంజిరెడ్డి గారు చెప్పినట్టు డ్రోన్ డ్రోన్ కార్యక్రమము. అదే రకంగా ప్రభుత్వము ఆలోచన చేస్తుంది, ఎక్కడైతే రహదారుల మీద ప్రభుత్వ భూమి ఉంటుందో ఎకరమో రెండు ఎకరాలు, ఆ ఎకరము రెండు ఎకరాలు మూడు ఎకరాలు కానీ ఐదు ఎకరాలు కానీ ఆ మహిళా సంఘాలకు, జిల్లా మహిళా సంఘాలకు అందజేయాలి. ఏ రకంగా పెట్రోల్ బంక్ అందించడమో ఈరోజు సుమారు కనీసము నెలకు ఐదు లక్షల రూపాయలు ఆదాయం వస్తుంది.
ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఏదైతే నాలుగు వందల రూపాయలలో గ్యాస్ సిలిండర్ వచ్చిందో మీ అందరికీ కూడా ఐదు వందల రూపాయలలోనే గ్యాస్ సిలిండర్ ఇవ్వబడుతుంది. మీ అందరికీ మహిళలకు బస్సు ఫ్రీ ట్రావెల్, దాంతోపాటు మహిళలందరికీ కూడా మీరు ఇప్పుడే విన్నట్టు ఈ ఎంటర్ప్రెనర్ స్కీమ్స్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిందో, ఆదర్శ పాఠశాలలు, క్యాంటీన్లు, ఓమా ఒక ఐదు నిమిషాలు. కానీ మీ అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ మాట ఏదైతే చెప్పినారో దాని ప్రకారంగానే ఇవ్వడం జరిగింది. ఒక మహిళ ఇప్పుడే చెప్పింది, సార్ నేను మొదలు ఒక లక్ష రూపాయలు తీసుకున్నాను, కానీ ఈ రోజు నాకు ఇరవై లక్షల లోన్ కూడా బ్యాంక్ ఇవ్వనీకి రెడీ ఉందని చెప్పి ఆమె చెప్పింది. ఎందుకు చెప్పింది? ఆమె క్రమశిక్షణగా ఆమె లోన్ తీసుకున్న తర్వాత సరిగా ఉపయోగించుకొని సరిగా బిజినెస్ చేసి బ్యాంక్కి మళ్ళా లోన్ కట్టేసి మళ్ళా ఎక్కువ లోన్ తీసుకోవడానికి అర్హత వచ్చింది ఆమె. మీరందరూ కూడా మీ గ్రూప్స్లలో మీరు ఈ దృష్టిలో పెట్టుకోండి, మేము కూడా సరిగా పనిచేస్తూ మనం కూడా మంచి బిజినెస్ చేస్తూ ఆర్థికంగా ముందుకు వెళ్ళాలని చెప్పి మహిళలందరూ కూడా ఆలోచించారు. మీరు కరోడ్పతిలు అవుతారంటే ఇదే ఒక మార్గం అన్నమాట. మీరందరూ ఇది దృష్టిలో పెట్టుకోండి, ఎట్లా మనం పని చేసి ఇంట్లో ఎట్లా క్రమశిక్షణతోని మన పిల్లలను ఎట్లా పెంచుతామో మన బిజినెస్ కూడా అట్లనే పెంచాలని చెప్పి మహిళలకు అందరికీ కూడా ఆ ఆలోచన రావాలి. చాలా చోట్ల కూడా ఇంతకుముందు మహిళలు ఎప్పుడు కూడా ముందుకు రాలేదు, కానీ ఇది ఒక మంచి అవకాశం కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ ఇస్తుంది. ఈ మహిళా లోన్లు తీసుకోవడము, మనకు ఈ ఆదర్శ పాఠశాలలు, పెట్రోల్ బంక్లు, మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా.
జిల్లా ఇన్ఛార్జ్ మన కార్మిక ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అలాగే ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, మరి నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, మరి ఫహీం గారు, ఇక్కడ ఇచ్చేసిన ప్రతినిధులకి, అలాగే ఈ సభకు హాజరైన మహిళా సోదరులందరూ కూడా నమస్కరిస్తూ, అలాగే పత్రికా విలేకరులకి, మరి ఈరోజు ఇంత సంబరాలు మనం చేసుకుంటున్నాం, ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. ప్రతి మహిళలో కూడా శక్తి అనేది కనిపిస్తుందంటే మరి ఇప్పుడు మన యంత్రాంగం అంతా కూడా చెప్పడం జరిగింది. ప్రతి మహిళ కూడా మన ముఖ్యమంత్రి కోటీశ్వరాలు చేస్తా అని చెప్పిన రోజు నుంచి మరి మనకు అన్నీ కూడా మన కలెక్టర్ ద్వారా రావడం జరుగుతుంది.
గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉండే, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ఏ విధంగా ఉండే మీ అందరికీ తెలుసు. నేను కొన్ని సందర్భాల్లో విలేజ్లో పోతే మేము పొదుపు కట్టుకోలేకపోతున్నాం, కట్టుకున్నా మాకు వచ్చేది ఏమీ లేదు, ఒదిగేది ఏమీ లేదు, మేము గ్రూపుల నుంచి తప్పించుకుంటున్నామని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ రోజుల్లో ఏ ఒక్కరు కూడా సహకరించే ప్రభుత్వం లేకుండే, మేము ఉన్నామని ధైర్యం ఇచ్చే ప్రభుత్వం లేకుండే. కానీ ఈ రోజుల్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి పెద్ద పీట వేస్తున్నామంటే మనకున్న తెలివి, మహిళలకి ఏదైనా ముందుగానే పసిగడతారు, ముందుగానే చెప్తారు, ఏం జరగబోయేది అనేది ముందుగా చెప్తారు. చెప్పి దాన్ని అనుసరించే విధంగా మనకు ఆ తెలివి దేవుడు ఇచ్చింది. కూడా మహిళలు మరి చేయగల సత్తా శక్తి ఉందని మనందరికీ తెలుస్తుంది. ఇప్పుడే మరి మన అక్కలు చెల్లెలు చెప్పిండ్రు, మేము ఏ స్థాయిలో ఉంటిమి, ఈరోజు ఏ స్థాయికి వచ్చినాం అనేది, ఎంత ధైర్యం అనేది వచ్చిందో తెలిసింది. పదివేలు వచ్చినప్పుడు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు లక్షలు వస్తే ఏ విధంగా ఉంది, మరి ఇంట్లో ఏది కావాలన్నా.